హాయ్ అండి, welcome to RAJ GEM Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చూస్తున్నారు కదండి, చేపల పులుసు అయితే పెడుతున్నాను. ఈ చేపల పేరు సూర ముక్కలండి. సూర ముక్కల పులుసు చాలా బాగుంటుందండి. ముందుగా నేను ఉప్పు కారం రాసేసి ఒక అరగంట మ్యారినేట్ చేశానండి. చేపలకు బాగా పట్టించాలి. తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. వీటిని సన్నగా పొడుగ్గా కోసుకుంటే ఆ కారం అంతా కూడా చేపలకు పడుతుందండి. తర్వాత దీనికోసం చింతపండు మగ్గు అయితే తీసుకున్నానండి. ఇది కొత్త చింతపండు, పాతదైనా కూడా చాలా బాగుంటుందండి. ఇంతేనండి మన చేపల పులుసు కావాల్సినవి. సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే తాజా చేపలు తీసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని అందులో మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలండి. బాగా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి చేప ముక్కలను అందులో ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలి. సన్నని మంట మీద రెండు వైపులు కూడా వేయించుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు తీసి మగ్గు తీసుకుని రెడీగా పెట్టుకోవాలండి. దీన్ని ఆ చేప ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా ఇప్పుడు మరగబెట్టుకోవాలండి. ఈ విధంగా వచ్చేసరికి మనం సన్నని మంట మీద మనం ఉడకనివ్వాలండి చేప ముక్కలు. చేప ముక్కలు ఎక్కువసేపు ఎక్కువ నీళ్ళు వేసి వేయించిన అవసరం లేదండి. త్వరగా ఉడుకుతాయి, చాలా రుచిగా కూడా ఉంటాయండి. మన టైం చాలా సేవ్ అవుతుంది. చేపలు తింటే కంటికి చాలా మంచిదండి. త్వరగా డైజెషన్ కూడా అవుతాయి. ఎక్కువ ప్రోటీన్స్ కూడా ఇందులో ఉంటాయండి. ఎక్కువగా సీ ఫుడ్ తింటే మనకి చాలా మంచిది. చూసారు కదండి, దగ్గరికి మరుగుతుంది. ఇలా మరీ దగ్గరికి కాకుండా మరీ ఎక్కువ నీళ్ళు కాకుండా మరగపెట్టుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలో మనం వేసుకున్నట్లయితే చాలా రుచిగా అయితే ఉంటుందండి. చూసారు కదండి, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support us. Thank you so much.